నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th August 2025, సోమవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. చాలామంది ఈ మధ్యకాలంలో పాపం అక్కడో ఇన్ని ఇక్కడ ఇన్ని అప్పు చేసో బండి కొనుక్కుంటుర్రు. కొనుక్కున్న బండి ఏదో కిరాయిలు నడుపుకుందామని ఇంత ఈఎంఐ, నెలకి ఇంత ఈఎంఐ పోను, మనకు నెలకు ఇన్ని ఖర్చులకు డబ్బులు వస్తాయి, ఫ్యామిలీ కుటుంబ పోషణ గడుస్తుంది అనే ఆలోచనతోటి ఓ 2-3 లక్షలు డౌన్ పేమెంట్ కలిపి ఓ కారు కొనుక్కొని, అది కమర్షియల్, కొంతమంది కమర్షియల్గా వాడుతుర్రు, కొంతమంది ప్రైవేట్ నెంబర్ను కూడా కమర్షియల్గా యూజ్ చేస్తుర్రు. అయితే ఇందులో ఈ ప్రైవేట్ నెంబర్ల మంది చాలామంది ఏం చేస్తున్నారంటే, ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి ఒక మూడు నాలుగు బండ్లు కొనుక్కొని సెల్ఫ్ డ్రైవ్ అని ఇస్తుర్రు. అయితే సెల్ఫ్ డ్రైవ్ ఇచ్చిన బండ్లను సెల్ఫ్ డ్రైవ్ పేరుతోటి ఐడి, మన Aadhaar card, phone number, PAN card, address అన్ని ఇచ్చి కొండపోయి దాన్ని ఎవరైతే ఈ వాహనాలు, అబ్బా, కుక్కపిల్ల చచ్చిపోయింది. కుక్కపిల్ల. అయితే వాహనాలు తీసుకుపోయి ఎవరైతే ఈ కుదబెట్టుకొని పైసలు ఇచ్చేటోళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర తీసుకొని కుదబెట్టి ఆ బండి మీద ఓ లక్ష 2 లక్షలు తీసుకొని ఉడాయిస్తారు. ఇట్లా ఈ మధ్యకాలంలో చాలా జరిగినాయి. మా దగ్గరనే ఒక కొడుకు గల్ఫ్ దుబాయ్ పోయొచ్చిండు. దుబాయ్లో వర్కౌట్ కాలేదు. డ్రైవర్ పని మీద అని ఏజెంట్ తీసుకుపోయి ఆఫీస్ బాయ్గా పెడితే డ్రైవింగ్ వచ్చినోడు ఒక్కొక్కడ కూర్చోమంటే కూర్చోడు. ఇది జగమెరిగిన సత్యం. ఎందుకంటే మాకు తిరుగుడు అలవాటు ఉంటుంది. ఒక రోజు ఒక ఊరు పోవాలి అంటే ఏదో షోక్ అని కాదు, పని చేసుకోవాలంటే ఒక్కొక్కడ చేయలేం. నిలబడి పని చేయమంటే మనతోటి కాదు. బండి పట్టుకొని నువ్వు అమెరికా పోమన్నా పోతాం, రోడ్డు ఉంటే అయిపోయి. డ్రైవర్ మెంటాలిటీ గురించి చెప్తున్నా. కానీ అదే డ్రైవర్ను నువ్వు ఈడ కూర్చొని, ఈయనే ఇప్పుడు 24 గంటలలో 12 గంటలు ఈయనే కూర్చొని ఈడికి వచ్చిన వాళ్ళకి సామాన్ ఇచ్చుకుంటుండు అంటే ఉండలేడు వాడు, వానితోటి కాదు. తిరిగిన పానం ఒక్కకాడ ఏడుంటే జైలు వేసినట్టు అవుతుంది. ఆ పిల్లగాడు పోయిండు పాపం, ఒక 6 నెలలు కష్టపడ్డాడు, వర్కౌట్ కాలే. ఆ జీతం సరిపోలే, ఆ తిండి పడలేదు, వాటర్ పడలేదు, వెంట్రుకలు ఊసిపోతున్నాయి. ఇవన్నీ బాధలు భరించలేక ఇక రెండు మూడు సార్లు నాకు కాల్ చేసిండు, అన్న గిట్ల గిట్ల సంగతి, ఏజెంట్ గిట్ల మోసం చేసిండు అన్న, మీరు మాట్లాడాలంటే. సరే తమ్మి, నువ్వు ఇండియాకి రా, వచ్చినాక మాట్లాడదాం అన్నాం. ఈయన ఇండియాకి వచ్చేవరకల్లా ఏజెంట్ గాడు దుబాయ్ వీకిండు. ఎందుకంటే ఈయన ఒక్కడే కాదు, ఇట్లా చాలా మంది దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేసి. ఇక పోలీస్ స్టేషన్కి పోయి పిటిషన్ ఇచ్చినా అది కుదరలేదు, వర్కౌట్ కాలేదు. ఇండియాలో లేనిది మనం కూడా ఏం చేయలేమని వాళ్ళు కూడా చేతులు ఎత్తేసి. ఇక ఆ పిల్లాడు టెంపరవరీలు పోయిర్రు, ఆ బండి మీద ఈ బండి మీద రోజుకు 500, 600, 1000, దూరాన్ని బట్టి టెంపరవరీ తీసుకున్నాడు. ఇక ఎన్ని రోజులు టెంపరవరీ చేస్తాం, నా దగ్గర ఒక 1,50,000, 2 లక్షలు ఉన్నాయి, ఏదైనా బండి ఇప్పి అన్న, కంటిన్యూషన్ ఫైనాన్స్లో నేను నడిపించుకుంటా అంటే, నేనే మనకు తెలిసిన ఒక మిత్రుందో బండి ఉంటే కంటిన్యూ ఫైనాన్స్లో ఆయన 2 లక్షలు కడితే నెలకి ఈఎంఐ 8-9 వేలు 10,000 ఉండే, కట్టుకుంటా అంటే ఇప్పించిన. వాడు మంచిగానే పాపం బండి మంచి పికప్ అయింది, ఒక 3-4 నెలలు మంచిగా నడిచింది. అయితే ఇలా నాన్నకు పత్తలాట షోకు. వాడిగా ఆడి ఆడి ఉన్నాయని అమ్మేసిండు, ఇక ఏం లేవు. పోరాళ్ళు కూడా వాళ్ళని చక్కగా చదివించలేడు. వాని జిందగీ మొత్తం రోడ్డు మీద తిరుగుడు అయింది. రోజు ఒక దగ్గర కనబడ్డోని దగ్గర అప్పు చేసుడు, అప్పులు అప్పురావు లెక్క. నీకు పాత అప్పు ముట్టాలంటే ఇప్పుడు ఒక 20 కొట్టు, పలానా కాడ ఆటోలో పోతే పలానోడు ఒక 5,000 ఇస్తా అన్నాడు, అవి తీసుకొచ్చి నీకే ఇస్తా అని తీసుకునే బాపతాడు. అవి అట్లా దేశం అంతా అప్పు చేసిండు, ఎవడు అప్పు ఇవ్వకుండా అయ్యారు. ఇక ఇంట్లో ఉన్న సామాన్లు తాపకొట్టు కుదబెట్టుడు, కుదబెట్టాలి, ఆ రోజు మందం పోవాలి, పత్తలాడాలి, ఇంటికి రావాలి. అట్లా అట్లా ఆయనతో ఇక ఆయనతో ఎంతైనా తండ్రి కదా, డ్రైవింగ్ వచ్చని ఒకరోజు, అరే మరి ఒకటి హైదరాబాద్ డ్రాపింగ్ కిరాయి ఉంది, మరి వాళ్ళు నన్నే రమ్మంటారు, నువ్వు కారు ఇస్తే నేను పోయేస్తా అని అడిగినాక, సరే మరి నువ్వు ఈ బండి పట్టుకొని పోతే నువ్వు వేరేటోళ్ళ బండి మీద నాకు తిరుపతి కిరాయి ఉంది, నేను అటు పోతా బా డాడీ, నువ్వు ఇటు పో, ఇద్దరి పైసలు ఇంటికి పనికొస్తాయి, నువ్వు వచ్చిన కిరాయి పైసలు ఏమో ఇంట్లో ఇవ్వు, నేను టెంపరవరీ పైసలు నేను అవే తత్తే అవి నేను ఏమైనా సామాన్ తెస్తా అని అనుకొని వాడు వేరేటోళ్ళ బండి మీద తిరుపతి పోయిండు, ఈ బండి పట్టుకొని హైదరాబాద్ అని పత్తలాడ పోయిండు. పైసలన్నీ పోయినాయి, ఆట జోరు మీద ఉంది, ఇంకేం చేయాలో అర్థం కాలే. అయితే మా జగిత్యాలనే ఒక ఏరియాలో ఈ బండ్లు కుదబెట్టుకొని పైసలు ఇచ్చేటోళ్ళు ఉంటారు. బండి ఉందన్న కానీ వానికి సంబంధం లేదు, బండి ఆడ పెడతాడు, పైసలు ఇస్తాడు. అంతా జీరో నాలెడ్జ్ మెంటాలిటీ మనిషి. ఆయనతో వాడు బండి తీసుకొని ఆయన దీనికి 50,000 లక్షలు ఇచ్చిండు. దాని మీద లోన్ ఉంది, బండి పెట్టినోంది కాదు, కొండమంది కాదు, మా దోస్తు బండి అది. తీసుకుపోయిండు, ఆయన ఆడ పెట్టిండు, డబ్బులు తీసుకున్నాడు. ఇక ఆడ ఏమనుకున్నాడంటే ఆట మంచి రసవత్తరంగా సాగుతుంది, ఇలా పైసలు వస్తాయి, ఈ బండి పైసలు, ఈ పైసలు లాభం తీసుకొని బండి ఇడిపించి కొడుకు కిరాయి వారేస్తా అనుకున్నాడు. మనం ఒకటి అనుకుంటే భగవంతుడు ఒకటి అనుకున్నాడు అన్నట్టు ఆయనతో పైసలు గోవింద, బండి కూడా గోవింద.
పైసలు ఆడిచ్చిన 50,000 వీకినాయి, బండి కుదబడ్డది. పిల్లగాడు రోజు ఫోన్ చేస్తే, డాడీ, ఇగో ఈ బండి హైదరాబాద్ పోయొచ్చిండ్రా, అచ్చారుకు లేట్ అయింది, ఇక మళ్ళీ ఒకటి చిన్న కిరాయి వస్తే ఇక లోకల్లో పోతున్నా అని ఆడ వచ్చేదాకా ఇట్లనే మేనేజ్ చేసిండు. ఆడు 3-4 రోజులు అయింది వచ్చారు. ఆ పోరడు వచ్చి మరి బండి ఏదే అంటే, ఆ బండి పలానా ఇంటికాడ పెట్టినా అంటాడు. మరి మన బండి మన ఇంటికాడ ఎందుకు పెట్టినావు, తీసుకురాపో అంటే తీసుకొస్తా అంటాడు. ఆయనతో ఈ తాపొక స్టోరీ చెప్పి ఇంట్లోకి వెళ్ళి పారిపోయిండు. ఇంట్లో లేడు. ఇక మళ్ళీ కదా ఆవార బ్యాచ్ తోటి పత్తలాడపోయిండు. వాడు అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఆయన మెల్లమెల్ల ఈయనతోటి ఎవడెవడు పత్తలాడుతున్నా అందులో ఒకటి దొరకబట్టి ఎంక్వైరీ చేస్తే అసలు సినిమా బయటపడ్డది. గిట్లా పలానా ఏరియాలో ఓల్డ్ బస్ స్టాండ్ అవతల ఒకళ్ళ ఇంటికాడ మీ బండి 50,000కు కుదబెట్టిండని వాడు చెప్పి. ఆయన నేను నాకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురు ఒక కానిస్టేబుల్ని తీసుకొని వాళ్ళ ఇంటికి పోయినా. పోతే ఆయనే, అగో గట్ల ఎట్లా ఇస్తాం బండి, నాకు 50,000 ఇచ్చి మీరు ఓలు ఇస్తే నాకు 50,000 ఇచ్చి మీరు కొండవరు అంటాడు. ఒరిజినల్ ఓనర్ మాతోటే ఉన్నాడు. నీకు బండి ఇచ్చిన వాళ్ళు ఓలా, ఈయన ఇచ్చిండా అని పోలీసు వాళ్ళు అడిగారు. లేదు సార్, ఈయన కాదు, వేరే ఆయన ఇచ్చిండు. మరి ఆయన బండి నువ్వెట్లా తీసుకొని పెట్టుకున్నావు, తప్పు కదా, నువ్వు బండి ఇచ్చేయి, నువ్వు ఏదైనా ఉంటే ఆయనతో మాట్లాడుకో, లేకపోతే నీ మీద ఆయన మీద ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ చేపిస్తా అని ఆడు బెదిరించినాక ఆయన బండి ఇచ్చిండు. ఆ బండి తీసుకున్నాక 4 రోజులకు 5 రోజులకు తండ్రి మళ్ళీ కొడుకు దగ్గరికి వచ్చిండు. నేను సపోర్ట్ చేసిన అని తండ్రి నాతో గొడవ పెట్టుకున్నాడు. కొడుకు నువ్వు బాగా సపోర్ట్ చేసినావు అది ఇది. ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు చాలామంది సెల్ఫ్ డ్రైవ్ బండ్లని పెడుతుర్రు. ఆ బండ్లను ఈ ఏదైతే అవారా బ్యాచ్ ఉంటుందో, బాబు కిరాయి ఉందని పట్టుకపోవుడు. ఇవి లైవ్లో చాలా జరిగినాయి సంఘటనలు, కానీ అంత పెద్దగా బయటకు రాదు. ఎందుకంటే స్టేషన్ దాకా పోయినాక కూడా బండి ఇప్పించి వాళ్ళ ఏదైనా సెటిల్మెంట్ చేసుకోమని చెప్పి ఆ పెంటంత ఎందుకని పోలీసు వాళ్ళు రిస్క్ తీసుకోరు. మీరే మాట్లాడుకోర్రా బాయ్, దిక్కుమాలిన పంచాయతీ అని పంపిస్తారు. అట్లా చాలా జరిగినాయి. ఈ మధ్యకాలంలో ఎవరెవరైతే ఈ సెల్ఫ్ డ్రైవ్ బండ్లు అమ్మే ఇచ్చేటోళ్ళు ఉన్నారో మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది. ప్రతి జాగాల కారు పట్టుకుపోవాలి, ఏనైనా కుదబెట్టాలి, పైసలు తీసుకోవాలి, ఉడాయించాలి. వాడు ఇచ్చే ఐడి ఫేకే ఉంటుంది. ఆధార్ కార్డు, పాన్ కార్డు తయారు చేసుడు మన దేశంలో పెద్ద ముచ్చట కాదు. బంగ్లాదేశ్, పాకిస్తాన్, మయన్మార్ వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఈడ ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, వాళ్ళ ముత్తాత ఈడ ఉన్నట్టు, వెనకట వాళ్ళ తాతలు మన బ్రిటిష్ వాళ్ళతో యుద్ధం చేసినట్టు సర్టిఫికెట్లు పుడతాయి. అవి అసొంటి లంచగొండి అధికారులు ఉన్నారు మన దేశంలో. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇచ్చినంత మాత్రాన జెన్యూన్ అవుతాడా? తెలిసినోనికి ఇస్తేనే బండి, సొంత తండ్రే కొడుకు బండి తీసుకుపోయి కుదబెట్టిండు. మరి నువ్వోలో నేనోలో తెలియదు. ఇప్పుడు జగిత్యాలకు ఆ మధ్యలో ఒకటి మా దగ్గరికి ఒక బండి అమ్మతే ఒక కస్టమర్ పాపం ఇద్దరిద్దరు అలాలే మాట్లాడుకొని మనం బయట సెటిల్మెంట్ చేసుకుందాం, నాకు పైసలు అర్జెంట్ ఉన్నాయని సెల్ఫ్ డ్రైవ్ బండి తెచ్చి అమ్మిండు. కానీ మన సైడ్లో జరగలేదు సంఘటన. మన దగ్గర బండి తెచ్చిండు, వీడియో వేయమన్నాడు. నేను వీడియో వేసే లోపే ఒక కస్టమర్ అన్న ఈయనకేంది ఇచ్చేది, మనం మనం మాట్లాడుకుందాం పాని ఆయనతో బయట మాట్లాడుకుంటే బయట ఆడు ఇప్పుడు నాకు అర్జెంటుగా 3 లక్షలు ఇరన్నా, మీకు మిగతా పైసలు సీసీ కొట్టినాక ఇద్దరు అని 3 లక్షలకు బండి ఇచ్చాడు. వెళ్ళిపోయిండు, పేపర్ రాసుకున్నారు. పేపర్ది ఏముంది సార్, చింపైతే నీ పిక్తుంది. ఆయన తాడు అటు ఇటు ఇటు నెల 2 నెలల తర్వాత ఆయన ఒరిజినల్ ఓనర్కు బండి పలానా కాడ ఉందని తెలిస్తే వచ్చి పోలీస్ స్టేషన్లో అలా అక్కడి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇస్తే మళ్ళీ ఆడికెళ్ళి ఇక్కడి పోలీస్ వాళ్ళకు మాట్లాడితే వీళ్ళు ఆయన బండి వచ్చి రికవర్ చేసుకొని పోతాడు. అప్పుడు నా దగ్గరికి వచ్చిండు. మరోసారి గేట్ల కాలు పెడితే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పిన. నాకు ఇచ్చే 10,000కు నువ్వు ఆ బయటకు తీసుకొని మాట్లాడుకున్నావు కదా, నువ్వే మాట్లాడుకోపో అని చెప్పి. అవి గట్ల ఉంటుంది. ఇవాళ రేపు డబ్బు కోసం మనిషి ఏమైనా చేస్తాడు సార్. సెల్ఫ్ డ్రైవ్ బండ్లు ఇచ్చేటోళ్ళు అందరు జాగ్రత్త. ఆ బండ్లు అది ఫస్ట్ ఆ పనే తప్పు, అది లీగల్ కాదు. అయినా మీరు ఆ పని చేస్తున్నారు, ఏదో ఉపాధి లేక బతుకుతురు, 10 రూపాయలు వస్తాయని ఆశపడుతురు. కానీ అది రేపు ఏదైనా సంఘటన జరిగినప్పుడు మొత్తానికి మోసం అవుతుంది. అందుకోసం వీడియో చేసిన. దీంట్లో నేను చెప్పింది జగిత్యాల జరిగిన సంఘటన జెన్యును, కల్పితం కాదు. నేనే బండి ఇడిపించుకొచ్చినది. వాళ్ళ నాన్న నాతోటి గొడవ పెట్టుకున్నాడు, నువ్వు మా కొడుకు సపోర్ట్, నేను కొడుకు ఎందుకు సపోర్ట్ చేసిన, నువ్వు చేసిన తప్పు కాబట్టి నేను నీ కొడుకు సపోర్ట్ చేసి నీ బండి ఇడిపించిన. ఆడేదో పాపం ఉపాధి కోసం బండి కొనుక్కొని ఈఎంఐలు కట్టుకుంటా బతుకుతా అంటే నువ్వు దాన్ని తీసుకొని పత్తలాట కిందికి కుదబెడితే. అసొంటి జనరేషన్ ఉంది ఇప్పుడున్న దునియాలో. ఒకేసారి ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. ఈ సెల్ఫ్ డ్రైవ్ కారు వాళ్ళందరికీ ఇది ఉపయోగపడుతుందని వీడియో చేసిన. ఒకసారి ఈ బండి పిల్లానికి నేను 2000, ఒక నిమిషం ఆయనతో అయిపోయిద్దా ఎప్పుడు అమ్మినా అంటే కరీంనగర్లో ఇప్పించిన బండి. దా కూర్చో.
అంత భయమేనా?
అంత బాగా తమ్మి. ఈ బండి నేను ఎన్ని సంవత్సరాలు అయింది తమ్మి ఇప్పించి?
17 నవంబర్. మా అన్న గురువు గారు మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మంచి మార్గంలో నడవాలని సూచనలు సలహాలు ఇస్తుంటారు అన్న రమేష్ అన్న.
అవునా? నీ బండి ఇప్పించిన కదా,
2017 నుండి ఇప్పటి వరకు నా దగ్గరనే ఉంది.
ఎంత సంపాదించినావు ఇది?
సంపాదన చెప్తారు అన్న. పర్లే అన్న, మనం 4/10
ఎంత అప్పుడు ఎంత కొన్నాం మనం? 17లో.
17 నవంబర్.
ఇప్పుడు ఎంత కమ్ము అడుగుతుర్రు?
3 లక్షలైనా ఇస్తలేను.
ఇస్తలేవు. ఎందుకు భయ్?
మంచిగా ఉంది బండి.
గంత పాత బండి కానీ 11 మోడలా?
10 మోడల్.
10 మోడల్ 3 లక్షలకు అడుగుతే ఇస్తలేవా?
అయ్యా.
ఎందుకు?
మంచిగా ఉందన్న బండి, స్టాండర్డ్. ఆ బండ్లు దొరుకుతలే ఇప్పుడు. 10 మోడల్, Swift Dzire, long dicky బండి. స్టాండర్డ్ ఉంది బండి, మంచిగా ఉంది కాబట్టి మనం అమ్ముడు ఎందుకన్న?
ఏమన్నా ఇంజన్ కూసునుడు, గేర్ బాక్స్?
ఏం లేదు, ఇంజన్కి ఇప్పటికి పదన కూడా లేదు.
అవునా? పర్లేదంట, నమ్మచ్చా నన్ను?
నమ్మచ్చా? మీరే నమ్మించారు కాబట్టి మేము నమ్ముడే ఇక.
ఎంత కొన్నాం అప్పుడు? నాలుగు కొన్నామా? అమౌంట్ ఎట్లా ఇచ్చినావు?
ఈఎంఐ కొన్ని పేమెంట్ మీరే పెట్టిరు కదా అడ్వాన్స్, మీ పైసలే పెడితే.
నేనే నేను ఎన్ని ఇచ్చినా?
నా దగ్గర కొన్ని ఉండే, మీరు కొన్ని ఇచ్చి. 50,000 ఇచ్చిన ఆ రోజు. నా దగ్గర 50 ఉండే, బండి
ఈ తమ్ముడు నాతోటి మా అడ్డ మీదనే ఇట్లా బండ్లు నడుపుతుండే సార్, పర్మనెంట్ డ్యూటీలు చేస్తుండే. అయితే నేనే ఎన్ని రోజులు పని చేస్తావు ఇట్లా, ఏదో ఒక బండి కొనుక్కో అంటే, మరి అన్న నా దగ్గర డబ్బులు కొంచెం టైట్ టైట్ ఉన్నాయి అంటే, సరే అని నేను ఒక 50,000 ఉండే అడ్వాన్స్ పెట్టడానికి ఇద్దరం కలిసి నాదే కార్లో కరీంనగర్ పోయి మన తెలిసిన మిత్రుని బండి డైరెక్ట్ ఓనర్ తోటే కూర్చొని మాట్లాడి ఓ 50,000 టోకెన్ అమౌంట్ ఇచ్చి ఆ రోజే బండి తెచ్చుకున్నాం.
ఆ రోజే. నమ్మకం మీద ఆ రోజే.
అదే, ఆ రోజే 50,000 ఇస్తే ఆయన బండి ఇచ్చేసిండు. బండి తెచ్చుకున్నాం. బండి తెచ్చిన నుంచి ఇప్పటి వరకు సార్, ఇది నాకు తెలిసి సౌత్ ఇండియా మొత్తం తిరిగింది బండి. మొన్న రీసెంట్లీ ఎక్కడికి పోయినావు?
ధర్మస్థల, కర్ణాటక, మన గోకర్ణ.
Non stop.
Non stop.
నీకు పోటీ ఎవరు ఉండే ఇంకో బండి?
రాయచూర్, తిరుపతి, అందరూ ఉన్నారు.
నీ ఎంబడి ఇంకో బండి ఏదో ఉండే.
ఇసుజు.
అది మన అది పెద్ద
పెద్ద బండి. ఇసుజు ఒకటి ఉండే, ఇన్నోవా క్రిస్టా. వాళ్ళతోటి మన బండి నడిచింది అన్న.
మనోడు సెల్ఫ్ డ్రైవ్ ఇవ్వడు సార్ బండి, సొంతంగా పని చేసుకుంటాడు. ప్లస్ లోకల్లో ప్రెస్ రిపోర్టర్. ఏ ఛానల్?
News 9 TV.
News 9 టీవీలో జాబ్ చేస్తాడు. ప్లస్ ఎప్పుడన్నా పర్సనల్ వీవీఐపీలకు కార్ తీసుకొని రెంట్ పర్పస్, ఎవరికి డ్రైవర్లకు ఇయ్యడు బండి, సొంతంగా నడుపుకుంటాడు. అవి మూడు, ఇవి ఐదు, 8 సంవత్సరాల నుంచి ఈయన దగ్గరనే ఉంది బండి.
ఇంకా ఉంటుంది.
నా దగ్గరికి కస్టమర్లు ఒక దగ్గర దగ్గర 10 మంది వస్తే ఈ పిల్లానికి ఫోన్ చేసిన, తమ్మి ఆ బండి అమ్మేసి లేటెస్ట్ తీసుకుందువు దావే అంటే, అన్న అన్న ఇది లక్ష్మి, ఇది అమ్మ, ఇది ఇంటికాడ లాస్ట్కి ఇది ఇంటికాడ సెదలు పట్టినా పర్లేదు కానీ దీన్ని మాత్రం అమ్మ అంటుండు. అవి అట్లుంది బండి కూడా. AP 25 AD 3337. Customer ఎవరో పాపం ఫస్ట్ ఓనరు, ఫస్ట్ ఓనర్ ఎవరో తెలియదు కానీ మేము కొన్నదైతే సెకండ్ ఓనర్ దగ్గర. ఇప్పటి వరకు బండి చెక్కు చెదరలేదు సార్. ఆయన మాకు అమ్మిన ఆయనే మంచిగానే వాడిండు, ఆయనకు అమ్మిన ఆయనే ఓలో ఓనర్ ఫస్ట్ ఆయనే మంచిగానే వాడిండు. మళ్ళీ ఈ తమ్ముని దగ్గరికి వచ్చి 8 సంవత్సరాలు అవుతుంది బండి, ఇప్పటి వరకు రోడ్డు మీద ఒక్కరోజు కూడా బండి ఆఫ్ అయింది లేదు.
తిరుపతి దగ్గర దగ్గర ఒక 50-60 ట్రిప్పులు పోయి ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ పోయేది ఉంది.
ఎప్పుడు?
నెక్స్ట్ దసరాకు, దసరా మంత్.
ఇది బండి స్టోరీ. మనోడు కష్టపడి ఎట్లా పైకి రావాలి, పని చేసుకొని బతకాలని నా లెక్క ఆలోచన ఉన్న వ్యక్తి, అందుకే సక్సెస్ అయింది. ఇప్పుడున్న జనరేషన్ పోరాళ్ళకి ఇవన్నీ చెప్తే అంత నరుకుతుంటుంది అనుకుంటారు. టైం పడుతుంది తెలుసా సార్. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.